Nellore జిల్లా కోవూరు పంచాయతీ కార్యాలయం వద్ద పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు, పంచాయతీ సిబ్బందికి ప్రభుత్వం అందిస్తున్న పారిశుద్ధ్య వస్తువులను, యూనిఫాం, సోపు, చెప్పులు తదితర వస్తువులను కోవూరు సర్పంచ్ విజయ్ ఆధ్వర్యంలో కార్మికులందరికీ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ శ్రీనివాసులు, తొమ్మిదో వార్డు మెంబర్ అశోక్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొని కార్మికులకు కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికుల అవసరాల నిమిత్తం ప్రతి ఏడాది రాష్ట్ర ప్రభుత్వం పారిశుద్ధ్య వస్తువులను అందించడం జరుగుతుందని అన్నారు. కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. ముఖ్యంగా మన జిల్లాకి ఇద్దరు ఆణిముత్యాలు మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిల ఆధ్వర్యంలో జిల్లా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కోవూరు నియోజకవర్గంలో మా శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా మా నెల్లూరు జిల్లాకి ఇద్దరు ఆణిముత్యాలుగా ఒకరు పొంగూరు నారాయణ, రెండు ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క సూచనలతో చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జిల్లా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నో అభ్యుదయ సేవా కార్యక్రమాలు చేస్తూ జిల్లాకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేజర్ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ స్వీపర్లు ఉన్నారు మన గ్రామ పంచాయతీలో సుమారు యాభై మంది దాకా. వాళ్ళందరికీ ప్రతి సంవత్సరము గవర్నమెంట్ నియమ నిబంధనల ప్రకారము వాళ్ళకి పారిశుద్ధ్య వస్తువులు అనమాట. ఇవి సబ్బులు కానీ, కోకోనట్ ఆయిల్, జత బట్టలు, టవల్స్, ఏ టు జెడ్ అన్ని ఈరోజు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతున్నది.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.